Hi friends, welcome to Teluguserials YouTube channel. Gunde Ninda Gudi Gantalu serial tomorrow episode promo గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాము. మీనాతో అయితే డాక్టర్ బైకు మీద నుంచి కింద పడితే ఒంటి మీద ఖచ్చితంగా గాయాలవుతాయి, లేదంటే ఎవరైనా గట్టిగా అయినా కొట్టిండాలి అనేసి డాక్టర్ అయితే మీనాతో చెప్తాడు. ఆ మాటలకి మీనా షాక్ అవుతుంది. తర్వాత మీనా వాళ్ళ చెల్లెలు అమ్మ ముగ్గురు కలిసి శివ దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడు మీనా చెల్లెలు ఇప్పుడు ఎలా ఉందిరా అనేసి మీనా తమ్ముడిని అయితే అడుగుతుంది. అప్పుడు మీనా వాడు బైక్ మీద నుంచి పడ్డం కాదు, డాక్టర్ నాకంతా చెప్పాడు అనేసి మీనా వాళ్ళ అమ్మతో అయితే అంటుంది. వీణ్ణి ఎవరో కొట్టారు అనేసి మీనా అంటే మీనా వాళ్ళ అమ్మ శివతో చెప్పరా శివ అనేసి అయితే అడుగుతుంది. అప్పుడు మీనా తమ్ముడు తాగేసొచ్చి బావ నన్ను కొట్టాడు అనేసి అయితే చెప్తాడు. అప్పుడు మీనా షాక్ అవుతుంది. తర్వాత మీనా బాలు దగ్గరికి వెళ్ళి నా తమ్ముడిని ఎందుకు కొట్టారు, వాడి చెయ్యి ఎందుకు విరిచేశారు అనేసి అయితే అడుగుతుంది. అప్పుడు బాలు నాకే ఒళ్ళు మండింది, లాగిపెట్టి ఒకటి పీకాను, కింద పడ్డాడు, చెయ్యి విరుగుతుందని నాకు తెలియదు అనేసి మీనాతో అయితే చెప్తాడు. అప్పుడు మీనా మా బతుకులతో ఆడుకుంటే అడిగే దిక్కు లేదనే కదా, కష్టం వస్తే నా కుటుంబానికి అండగా ఉంటారన్న భరోసా మొత్తం పోయింది అనేసి బాలుతో అయితే అంటుంది. అప్పుడు బాలు అలానే మీనాను చూస్తూ ఉంటాడు. Thanks for watching this video. Please subscribe my channel.